ఓం నమో వెంకటేశాయ! భక్తులారా, మన కోరికలను ఈ నంది చెవిలో చెప్తే ఆ కోరికలు నేరుగా స్వామి చెవిలోకి చేరుతాయని విశ్వాసం ఉంది. ప్రతిరోజు వేలాది మంది భక్తులు తమ మనసులోని తపన, కోరికలు నందికి చెవిలో చెబుతారు. అందులో ముఖ్యమైనవి తిరుమలలో స్వామి దగ్గర ఎప్పుడూ ఉండాలని, తమ కుటుంబ భవిష్యత్తు కోసం ఒక స్థిరమైన ఆధారం కావాలని. ఇప్పుడు ఆ రెండు కోరికలు కలిసే ఒక శుభవార్త వచ్చింది. అదే Sri Vaibhavam Inn Service Apartments ఇప్పుడు తిరుపతిలో. ఇక్కడ కేవలం ఇరవై తొమ్మిది లక్షలకే మీ సొంత ఇల్లు కల నిజమవుతుంది. అది మాత్రమే కాదు, పదిహేను ఏళ్లలో ముప్పై ఎనిమిది లక్షల వరకు రెంటల్ ఆదాయం కూడా పొందవచ్చు. అదనంగా ఫ్లాట్ పూర్తయ్యే వరకు జీరో ఈఎంఐ, ప్రతి సంవత్సరం పది రోజులు ఉచిత బస, తుడా అప్రూవల్ మరియు బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉన్నాయి. ఇది శ్రీవారి పిలుపు. అలాంటి అదృష్టాన్ని మిస్ చేసుకోకండి. మరిన్ని వివరాల కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేయండి.